నందిగం అధర్మరాజు ఎలియాస్ బొకడారాజు, ఈ మధ్య నువ్వు నీ భార్య లేనిపోని రూమర్లు క్రియేట్ చేస్తున్నారట. కొర్రపాటి సుధాకర్కి నందిగం రాణికి అక్రమ సంబంధం ఉందని, అలాగే కొర్రపాటి సుధాకర్కి నందిగం లక్ష్మీ హర్షితకి అక్రమ సంబంధం ఉందని చెప్పి మీరే రూమర్స్ క్రియేట్ చేసి దాన్ని జనానికి నిజమని నమ్మించే ప్రయత్నం చేసి కొర్రపాటి సుధాకర్ని మానసికంగా హింసించి చంపేద్దామని ప్లాన్ చేశారని తెలిసింది. మరి దిక్కుమాలిన ముండా కొడుక, మీరు తల్లిదండ్రుల బ్రోకర్లరా? కన్న కూతుర్ని కట్టుకున్న భార్యని అక్రమ సంబంధం అంటగట్టి పాపిష్టి డబ్బు కోసం నువ్వు సమాజాన్ని నమ్మించాలని చూస్తున్నావే, సర్వనాశనం అయిపోతావురా నా కొడుక. నీకు ఆల్రెడీ ఇంతకుముందు కొర్రపాటి సుధాకర్ ఒక మీడియా ఛానల్ ద్వారా చెప్పాడు, నేను నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధం, లై డిటెక్టర్ టెస్ట్కి కూడా సిద్ధం, పాలిగ్రఫీ టెస్ట్ కూడా సిద్ధము, నేను నందిగం రాణిని వాళ్ళ కుటుంబాన్ని లక్ష్మీ హర్షితని సొంత చెల్లెల కన్నా ఎక్కువగా ప్రేమించి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టడానికి వాళ్ళకు ఒక జీవనాధారాన్ని కల్పించాలని, అలాగే పేద విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్యను అందించాలని చెప్పి ఆ మారుమూల ప్రాంతంలో అంత రిస్క్ చేసి అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ భవనాలు కట్టిస్తే మాయ మాటలు చెప్పి నువ్వు నీ బోకు పెళ్ళాం, నీ కంత్రి కూతురు, మామయ్య అంటూ అది, అన్నయ్య అంటూ అది, బావా బావా అంటూ నువ్వు చేతగాని సవట నా కొడక. చివరికి డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారుతారనడానికి ఇదే నిదర్శనం. సమాజానికి ఇప్పటికైనా నిజం చెప్పరా బొకడా నా కొడక. నీకు చీము నెత్తురు సిగ్గు శరం మానం అభిమానం ఉంటే కొర్రపాటి సుధాకర్ నా భార్యని నా మేనగోడల్ని పవిత్రంగా చూసుకున్నాడని చెప్పి నిజాన్ని సమాజానికి చెప్తే కనీసం చివరి రోజుల్లో అయినా, ఆ జైలుకి వెళ్ళే ముందు చివరి రోజులైనా నిన్ను మనుషులు కొంతగా నమ్మే అవకాశం ఉంటుంది. లేకపోతే నీ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఇక్కడ ఏదన్నా మాయమాటలు చెప్పి మోసం చేసినా పైవాడు లెక్కలు సరిచేస్తాడు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, పైవాడు అన్ని లెక్కలు సరిచేస్తాడు. యద్భావం తద్భవతి. అధర్మరాజుగా జాగ్రత్త.
ఒరే అధర్మరాజు, ఏం బతుకురా నీది? సొంత మేనమామని మోసం చేసావంట, తోడబుట్టిన అన్నదమ్ముల్ని మోసం చేసావట, దిక్కుమాలిన బ్రతుకునేది. ఆ మధ్య పేరేచర్లో ఆంధ్ర షుగర్స్ ఫ్యాక్టరీలో పనిచేసినప్పుడు ఏదో విలువైన కెమికల్ని అక్రమ రవాణా చేస్తున్నావు, దొంగతనంగా బయట అమ్ముతున్నావు అని చెప్పి నీ ఉద్యోగం పీకేశారట. ఈ మధ్యనే తెలిసింది ఈ కిటుకు. మీ శ్రేయోభిలాషులే చెప్పారు, వాడు ఎక్కడ పోయినా నాశనమే, ఎక్కడ పోయినా మోసాలు చేయడము, నమ్మక ద్రోహాలు చేయడమే. పేరేచర్లలో ఆలపాటి బ్రహ్మాండరావు గారి దగ్గర నుంచి మన్నం లక్ష్మీనారాయణ గారి వరకు, అలాగే మాగంటి శ్రీనివాసరావు గారి వరకు, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు. లేటెస్ట్గా కొర్రపాటి సుధాకర్ అందరి జీవితాలని, కుటుంబాలని రోడ్డు పాలు చేసి ఏం బాగుపడతావురా నా కొడక నువ్వు. ఇప్పటికే ఎప్పుడు లోపలికి పోతావో ఎప్పుడు పారిపోతావో తెలియని దిక్కుమాల బ్రతుకులు మీవి. అదిగో పోలీస్ అనగానే మొత్తం తట్టాబుట్ట సర్దుకొని మొత్తం పరారు. సిఐడి వాళ్ళు వస్తున్నారంటే లోపల దాక్కొని, అమ్మో హర్షిత మేడమని నన్ను చంపడానికి వస్తున్నారు, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి నీ పెళ్ళాం చిల్లర నాటకాలు ఆడడం బాగా నేర్చుకుందిరోయ్. ఈ సంవత్సరం నంది అవార్డు ఇచ్చేశారట. నెక్స్ట్ ఇయర్ నంది అవార్డు పంది అవార్డు నీ పెళ్ళానికి ట్రై చేసుకో. నీ కూతురికి అలాగే నీ కుటుంబ సభ్యులు వేరే వేరే అవార్డులు ట్రై చేసుకోండి. నాటకాలు బాగా పండిస్తున్నారు నా కొడకల్లారా, తోలు తీస్తారు పోలీసులు. చట్టం తోలు తీసి ఉతికి ఆరేస్తుంది, జాగ్రత్త. నందిగం కిలాడి రాణి, ఈ మధ్య నీకు సమాజంలో విలువ పెరిగిందని, ఏదో ఝాన్సీ లక్ష్మీబాయి అని, మళ్ళీ నీకు పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయని చెప్పి తల్లిదండ్రుల ముందు, అలాగే కొంతమంది అమాయకులైన అభాగ్యులైన అధ్యాపకుల ముందు విర్రవీగుతున్నావట, తొడగొడుతున్నావట. మొన్న ఎక్కడో గుర్రం మీద ఎక్కిన నీ ఫోటో చూసా, ఇది కదా రాజసం అంటే అని స్టేటస్ పెట్టావట, బలవంతంగా టీచర్లతో స్టేటస్ పెట్టించావట. ఎర్రిముండా, నువ్వు ఎక్కిన గుర్రం మాది, ఆ గుర్రం తిరిగే ప్రదేశం మాది. ఆఫ్కోర్స్ ఆ గుర్రం మీద ఎక్కడానికి నువ్వు వేసుకున్న డ్రెస్సు అవన్నీ మావే. సిగ్గు శరం లేకుండా టీచర్లతో స్టేటస్లు పెట్టిస్తున్నావట, దిక్కుమాలిన ముండ. పోయే కాలం దగ్గరకు వచ్చినట్టుంది నీకు. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అని నీ బోడి ముఖానికి రాజసం కావాలట.
జనాల దగ్గర అప్పనంగా దొబ్బేసిన డబ్బుతోటి రాజసం ఎలగబెడుతున్నావు. ధూని బతుకు జేడ. నువ్వు బతుకుతున్నావు, ఆ బురదలో పంది బతుకుతోంది. నీ విలువేంటో చెప్పనా? ఈ మధ్య ఒక 200 మంది పేరెంట్స్ని మీటింగ్కి పిలిచేవట. బ్యాంకులో నా డబ్బులన్నీ బ్లాక్ అయిపోయినాయి, నాకు ఆర్థిక సాయం చేయండి, మీ పిల్లలకి బంగారు భవిష్యత్తుని ఇస్తానని చెప్పి ప్రగల్భాలు పలికి పేరెంట్స్ మీటింగ్ పెడితే అక్కడ వచ్చింది 20 మందే. 20 మందిలో ముగ్గురు 2.5 లక్షలు ఇచ్చారట. అది కూడా వచ్చే సంవత్సరం వాళ్ళ పిల్లల ఫీజులో బిగబట్టుకోమని చెప్పి, మినహాయించుకోమని చెప్పి ఆ నమ్మకంతో ఇచ్చారట. అదే బోకుముండా నీ విలువ. బంధాన్ని నమ్మి అన్నయ్య అన్న పిలుపుకి గౌరవం ఇచ్చి కొర్రపాటి సుధాకర్ నీకు 30 కోట్లు ఇచ్చాడు. అది బంధం విలువ. వాడు నిలబెట్టుకుంటే నువ్వు వాణ్ణి నమ్మక ద్రోహం చేసి చివరికి నీ బతుకు కుక్కలు చెప్పిన విస్తరలాగా బజార్న పడే పరిస్థితికి వచ్చావు. గుర్తుపెట్టుకో, యద్భావం తద్భవతి. నువ్వు మోసం చేస్తే చివరికి నీ బినామీలు నిన్ను కూడా మోసం చేశారట. ఏమంటారు దాన్నే? కాలం కర్మం అట్లాగే వస్తుంది, నీకు వెనకాలే వస్తుంది. మర్చిపోకు నందిగం రాణి, నీకు త్వరలో.